This is me Swapna Chowdary Ammineni. మరి ప్రతి ఒక్కరికి తెలుసు కదా Kick T V Telugu. Please do subscribe, like, share, comment.
మనం ఇష్టమైన వారి మేడం కూడా రావాల్సిందిగా కోరుతున్నామండి. అలా వెంకటలక్ష్మి గారు మేడం సన్మానం చంద్రశేఖర్ గుప్తా గారు రావాల్సిందిగా కోరుతున్నాం. దీంతో పాటు వెంకటేశ్వర సార్ని కూడా సన్మానించాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి మీ పేరు మాకు ఇవ్వలేదు, అందువల్ల వీలవద్దు senior కి లాస్ట్ చేయాల్సి క్షమించండి. Right, senior Kollu Satyanarayana గారు, thank you sir. అన్న శ్రీనివాసరావు గారిని
ఏం కాలే, వాళ్ళ ఆఫీస్ అందరిని కలిపి.
నెక్స్ట్ జేబీ మోల్ లైన్లో ఉండాలండి. జేబీ టీమ్
ఏయ్!
Why Srinivasarao గారు నెక్స్ట్. గంగాధర్ గారిని రావాల్సిందిగా కోరుతున్నామండి. అలాగే సొసైటీ మెంబర్స్ కూడా రావాల్సిందిగా కోరుతూ అందరు సొసైటీ మెంబర్స్ని వచ్చి జిల్లా జడ్జి గారిని సన్మానించాల్సిందిగా
నేను తీస్తలే బ్రదర్, ఎందుకు అంత కష్టం? ఇక్కడ ఉన్నా
దయచేసి ఇక్కడ
మా అమ్మాయిది కూడా అదేగా, ఏదో నాది ఒక్కడిదన్నట్టు చెప్పినావు క్రాంతి.
డైరెక్టర్ వాళ్ళందరూ.
కాటన్ రమేష్ గారు సన్మానించుకుంటారు. అన్న మందార్ శ్రీనివాస్ అన్న కూడా రావాల్సిందిగా కోరుతున్నాను. ఉన్నామండి. బారు బారు తర్వాత దాన్ని ట్రోఫిక్ ట్రోఫీకి రావాల్సిందిగా కోరుతున్నామండి.
రవి భాయ్.
మోసెస్ కృష్ణ
సార్, మేడం గారు, మేడం గారు, సార్ సార్
ఇంకా కోరుతున్నామండి. నెక్స్ట్
హనుమంతరావు లైక్
కాటినేని శ్రీనివాసరావు గారు రావాల్సిందిగా కోరుతున్నామండి. ఎక్కడున్నా రావాల్సిందిగా కోరుతున్నాం. Advocate in bar association Rama Damodara గారు, లతీఫ్ అని జావేద్ బాషా గారికి సంబంధించిన కోరుతున్నాం.
నమస్తే అన్న.
పిఎంఆర్ ఆఫీస్ అండి. అలాగే senior బార్ మెంబర్
రవి భాయ్ ఇటు చూడు సార్, ఇటు.
మందారం senior గారు ఇస్తున్నారు. సన్మానం రావాల్సిందిగా కోరుతున్నామండి.
బెల్లా ప్రతాప్ గారు, గంగాధర్ అన్న, పిచ్చాల తిరుమలరావు గారు, కాటిన శ్రీనివాసరావు గారు సార్, తెలంగాణ ఉద్యమ నాయకుడు, కేసీఆర్కి నమ్మిన బంటు, ఆయన శిష్యుడు ముత్తేశ్వరరావు గారండి, శ్రీనివాసరావు గారు, ఊడుగురు శ్రీను గారు, అలాగే జె విజయశాంత గారండి. నెక్స్ట్ జేబీ టీం రావాల్సిందిగా కోరుతున్నామండి. అలాగే దండలు వేసి సన్మానించే వాళ్ళు అటువైపు నుంచి దిగాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.